ఈరోజు మనం ఈ వీడియోలో Magic Plus four burner glass top gas స్టవ్ని review చేయబోతున్నాం. ఇది ఏ ధరకు వస్తుంది, ఈ స్టవ్లో ఎలాంటి మెటీరియల్ని యూజ్ చేశారు, దీని రివ్యూ, రేటింగ్ మరియు ప్రైజు పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఒక మంచి four burner glass top gas స్టవ్ని తీసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, తప్పకుండా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ four burner glass top gas stove యొక్క టఫన్డ్ గ్లాస్. ఫస్ట్ మనం దీంట్లో యూజ్ చేసిన మెటీరియల్స్ని, దీని యొక్క బిల్డ్ క్వాలిటీని తెలుసుకుందాం. First one superior toughened glass. ఇందులో ఒక సుపీరియర్ టఫ్డ్ గ్లాస్ను యూజ్ చేశారు. ఈ గ్లాస్ యొక్క థిక్నెస్ ఎయిట్ ఎంఎం ఉంటుంది. ఈ గ్లాస్ సుపీరియర్గా బలంగా మరియు దృఢంగా ఉంటుంది. హీట్ రెసిస్టెన్స్తో వస్తుంది. ఎక్కువ హీట్ని ఇది తట్టుకోగలదు. Second four burners. ఈ ఫోర్ బర్నర్స్ కూడా బ్రాస్ మెటీరియల్తో తయారయ్యాయి. ఈ ఫోర్ బర్నర్స్ని మీరు చూసినట్లయితే ట్రిపుల్ పిన్తో వస్తున్నాయి. ఇవి పూర్తిగా హండ్రెడ్ పర్సెంటేజ్ బ్రాస్ మెటీరియల్తో తయారైన బలమైన బిల్డ్ క్వాలిటీతో వచ్చాయి. ఎక్కువ హీట్ని కూడా ఇవి తట్టుకోగలదు మరియు ట్రిపుల్ పిన్ని యూజ్ చేయడం వల్ల ఈ బర్నర్స్ ఫ్లేమ్ని సమానంగా పంచుతాయి. ఈ బర్నర్స్ పైన వంట చేస్తే ఫ్లేమ్ సమానంగా పంచబడుతుంది, వంట కూడా సమానంగా అవుతుంది. థర్డ్ పాన్ సపోర్ట్ స్టాండ్స్ మనం చూసినట్లయితే ఇది pan stand supports cast iron material తో తయారు చేయబడ్డాయి. బ్లాక్ మెటల్ కోటింగ్ తో వచ్చాయి. ఇవి చాలా బలంగా మరియు దృఢంగా ఉన్నాయి. ఈ ఫోర్ పాన్ సపోర్ట్స్ కూడా దూరం దూరంగా ఉంటాయి. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకున్నా కానీ స్పేస్ సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ పాన్ సపోర్ట్స్ పైన గిన్నెలు పెట్టినప్పుడు వంట చేస్తున్నప్పుడు స్లిప్ అవ్వడం, జారడం లాంటివి జరగవు. వీటి పైన నుండి గిన్నెలు కదలవు. Fourth drip tray. ఈ నాలుగు డ్రిప్ ట్రేలు కూడా స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్తో తయారు చేయబడ్డాయి. ఈ stainless steel three zero four stainless steel మెటీరియల్తో తయారు చేయబడ్డాయి. మనం వంట చేస్తున్నప్పుడు పాలు కానీ వాటర్ కానీ ఏదైనా పొంగినట్లయితే ఈ డ్రిప్ ట్రే మీద పడతాయి. పొంగిన పాలు డ్రిప్ ట్రే మీద పడ్డ తర్వాత ఇవి గ్లాస్ మీదకి రావు, డ్రిప్ ట్రే నుండి డైరెక్ట్గా కిందికి జారుతాయి. ఈ డ్రిప్ ట్రేలు స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయడం వల్ల ఇవి మనం క్లీన్ చేసుకోవడం చాలా సులభం మరియు రస్ట్ ఫ్రీ. ఈ డ్రిప్ ట్రే తుప్పు పట్టవు, ఎక్కువ కాలం మన్నికగా మనం వాడుకోవచ్చు. ఫిఫ్త్ దీని యొక్క నాబ్స్. ఈ ఫోర్ నాబ్స్ కూడా ఎర్గోనామికల్లీ డిజైన్ తో వచ్చాయి. ఈ నాబ్స్ పీసీ మెటీరియల్ తో ఇవి తయారు చేయబడ్డాయి. పీసీ మెటీరియల్ అంటే పాలీకార్బోనేట్ మెటీరియల్ తో ఇవి తయారయ్యాయి. వీటిని మనం పట్టుకొని రొటేట్ చేయడం చాలా ఈజీ, చాలా ఈజీగా స్మూత్ గా ఇవి మనం రొటేట్ చేయవచ్చు. సిక్స్త్ ఈ గ్యాస్ స్టవ్ యొక్క ఫ్రేమ్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడ్డది. బ్లాక్ మెటల్ కోటింగ్తో వస్తుంది. తుప్పికి గురి కాదు మరియు దీన్ని క్లీన్ చేసుకోవడం చాలా సులభం. ఈ glass top gas stove I S I certified. I S I certifieds అంటే తెలుసు కదండి, బిఐఎస్తో, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్తో ఆమోదింపబడిన ఐఎస్ఐ స్టాండర్డ్స్. మంచి మెటీరియల్స్ యూజ్ చేసిన తర్వాతే, టెస్ట్ చేసిన తర్వాతే దీన్ని ఐఎస్ఐ సర్టిఫైడ్ ఇవ్వడం జరుగుద్ది. ఈ గ్యాస్ స్టవ్ ఐఎస్ఐ సర్టిఫైడ్, నమ్మకంగా మనం దీన్ని కొనుక్కోవచ్చు. మరియు దీని యొక్క వారంటీని మనం చూసినట్లయితే టూ ఇయర్స్ బ్రాండ్ వారంటీతో వస్తుంది. టూ ఇయర్స్ అంటే మనం నిశ్చింతగా దీన్ని మనం తీసుకోవచ్చు. ఈ గ్లాస్ స్టవ్ యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే length eighty point five centimeters, width fifty one centimeters, height fourteen point five centimeters. దీని యొక్క వెయిట్ ఎయిట్ కేజీస్ ఉంటుంది. యూజ్ చేసిన అన్ని మెటీరియల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా, చాలా మంచి బిల్డ్ క్వాలిటీతో వచ్చింది కాబట్టి ఎనిమిది కేజీలు ఉన్నది. Stainless steel, cast iron, toughened glass, polycarbonate knobs. ఈ గ్యాస్ స్టవ్లో యూజ్ చేసిన గ్యాస్ వాల్వ్ పొయ్యికి రైట్ సైడ్లో ఉంటుంది. ఈ గ్యాస్ వాల్వ్ అల్లాయి మెటీరియల్తో తయారు చేయబడింది. అందుకే మంచి బిల్డ్ క్వాలిటీతో రావడం వల్ల ఎనిమిది కేజీల వెయిట్ ఉంటుంది. దీని యొక్క ప్రైస్ను మనం చూస్తే ఆన్లైన్లో ఇప్పుడు ఇది ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ గ్లాస్ స్టవ్ని పదకొండు వందల డెబ్బై మూడు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి ఫోర్ స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి ఫోర్ స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. దీని యొక్క ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది, ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలకి. ఈ గ్లాస్ స్టవ్ని ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ని మనం చూస్తే it's so good, worth it, excellent performance and elegant design, good product. ఈ ప్రొడక్ట్ని ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ వాళ్ళ రివ్యూస్ని ఇలా కామెంట్ చేయడం జరిగింది. ఇది పూర్తిగా బ్లాక్ కలర్లో రావడం వల్ల మీ కిచెన్లో ఇది ఒక ఎలిగెంట్ డిజైన్తో ఉంటుంది. ఒక ప్రీమియం లుక్ని మీ కిచెన్కి తీసుకొచ్చి పెడుతుంది. Magic plus glass top glass stove యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ గ్లాస్ టాప్ స్టవ్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Magic plus glass top gas stove యొక్క రివ్యూ అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.